రాష్ట్ర విభజన చట్టంలో పేర్కొన్న విధంగా NTPC ద్వారా 4,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి రాష్ట్రానికి ఇవ్వాలని చట్టంలో ఉందని భాజపా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. విద్యుత్ కొనుగోలులో భారీగా అవకతవకలు జరిగాయన్న ఆయన గత ప్రభుత్వ అడుగుజాడల్లోనే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందని విమర్శించారు. వేసవి ఆరంభంలోనే కరెంటు కోతలు మొదలయ్యాయన్నారు. కరెంటు కోతలకు గల కారణాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాలని డిమాండ్ చేశారు. కేజ్రీవాల్ను 9 సార్లు విచారణకు పిలిస్తే తప్పించుకుని తిరుగుతున్నారన్న లక్ష్మణ్ తప్పు చేయకపోతే కోర్టులో నిరూపించుకోవాలని హితవు పలికారు.
అక్టోబర్ 5న మరి గత ప్రభుత్వానికి సూచిస్తే ప్రభుత్వం ఖాతరు చేయలేదు. కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి కూడా జనవరి 5, జనవరి 9 మొదటి లేఖ, జనవరి 29 రెండో లేఖ, అయినా ఈ ప్రభుత్వం కూడా స్పందించలేదు. చివరికి మీరు ఇవ్వకపోతే ఫిబ్రవరి లోపల మాకు స్పందించకపోతే మేము వేరే రాష్ట్రాలకు ఇది మరి it will be presumed that Telangana discoms are not interested. In such a case, the power will be offered to other states in southern region. కాబట్టి ఆ రకంగా 10 ఫిబ్రవరి లోపల స్పందించకపోతే మేము ఇతర రాష్ట్రాలతో ఒప్పందాలు చేసుకుంటామని చెప్పినప్పుడు కూడా ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వం కానీ ఇవాళ మార్చు ఇవాళ 20 దాటిపోయింది. అంటే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నదా, లేకపోతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగానే ఎందుకు మీరు ఇంత హెచ్చరించినా పట్టించుకోవటం లేదు? మీరు కూడా బీఆర్ఎస్ బాటలోనే చౌక విద్యుత్ కాదని అధిక విద్యుత్తు కొనుగోలు ఒప్పందాలు చేసుకొని కమిషన్లు కొట్టేద్దాం అనుకుంటున్నారా? అంటే గత ప్రభుత్వ అడుగుజాడల్లోనే మీరు నడవాలనుకుంటున్నారా? రాష్ట్ర విభజన వల్ల తెలంగాణ తీవ్రమైనటువంటి విద్యుత్తు కొరతను ఎదుర్కొంటూ ఆ విషయాన్ని గమనించే 4000 మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి సామర్థ్యం గల థర్మల్ ప్రాజెక్టుకు మరి మోదీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు కోసం 11,572 కోట్లు వెచ్చించి తొలి దశలో 1600 మెగావాట్లు ఉత్పత్తి చేస్తే.